UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
బిడ్డకు ఒక మంచి స్థానం కల్పించినావు. ఏ మహిళకు 5 సంవత్సరాలు ఏ మహిళకి ఇవ్వని అవకాశం నీ బిడ్డకు ఒక ఎంపీకి స్థానం కల్పిస్తే పార్లమెంట్లో కూర్చొని నీ బిడ్డ ఏ ఒక్క రోజు కూడా మహిళల గురించి, మహిళా బిల్లు గురించి కూడా మాట్లాడలేదు. అది మీ చరిత్ర. ఎవరికి తెలంగాణ, ఎవరి తెలంగాణ సెంటిమెంటు, ఎవడాడు మాట్లాడేవాడు? ఇప్పుడు ఎవరైనా ఉన్నారా అట్లా మాట్లాడేవాళ్ళు? టీఆర్ఎస్ సెంటిమెంట్ వీళ్ళు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటారు. ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అన్నారు. ఇంకెక్కడ టీఆర్ఎస్ పార్టీ ఉందమ్మా? టీఆర్ఎస్ పార్టీ మార్చిన రోజు, బీఆర్ఎస్ పార్టీ పెట్టిన రోజే వీళ్ళ పతనం స్టార్ట్ అయ్యింది. మీరు అది ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో గుండె మీద పెట్టుకుంటే తెలంగాణ పిల్లల తమ్ముళ్ళని మొత్తం ఇలా ఉద్యోగాలు లేక రోడ్ల మీద పడేసి ఇవాళ మొత్తం వ్యవస్థను మొత్తం అతలాకుతలం చేసి 3 లక్షల కోట్లని మనం అనుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూర్చొని ఇక్కడ చూస్తే 7 లక్షల చిల్లర అప్పులు చేసి పెట్టిండ్రు. ఈ అప్పులు చేసి ఎవరి ఇల్లు నింపిండ్రు? వాళ్ళ కొంపలు నింపుకున్నారు. వాళ్ళ కొంపలు నింపుకొని ఇలా టెండర్లు వేసి, లిక్కర్ టెండర్ వేసి తెలంగాణ రాష్ట్రంలో కానీ యావత్ రాష్ట్రంలో ఒక మహిళ ఒక లిక్కర్ స్కామ్లో ఇరుక్కుందనేది ఎక్కడన్నా ఉందా?
ఆ విషయం పైనే అడగబోతున్నానక్క. ఇప్పుడు కవిత గారైతే లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు, జైలుకి వెళ్ళారు. నిన్న బెయిల్ పైన విడుదలయ్యారు. ఈరోజు హైదరాబాద్కు చేరుకున్నారు. ఈ విషయం పైన అంటే తనతో మీరు చాలా సావాసం చేశారు, చాలా క్లోజ్గా ఉన్నారు ఒకప్పుడు.
యా, 6 years ఉన్నా.
ఇప్పుడు తనకు అపోజిషన్ పార్టీలో ఉన్నారు.
యా,
అంటే ఆ విధంగా కూడా అడుగుతున్నాను నేను, తను నిజంగానే నేరస్తురాలంటారా?
నేను ముద్దాయి నేరస్తురాలు ఇంకా కోర్టులో ఉన్నప్పుడు నేరస్తురాలని నేను ఎలా చెప్పగలుగుతాను? ఇప్పుడు నిప్పులేంది పోగైతే రాదు. ఇప్పుడు నీవున్నావు, నేనున్నావు, బీజేపీలో మహిళలు ఉన్నారు, చాలామంది మహిళా మంత్రులు ఉన్నారు, మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు. అందరి మీద రాంది నీ మీద ఎందుకు వచ్చింది? ఏదో ఉంటేనే వస్తుంది కదా. ఇది మామూలు పోలీస్ కంప్లైంట్ కాదమ్మా.
అంటే కల్వకుంట్ల ఫ్యామిలీకి
వినండి, కల్వకుంట్ల అట్లని కాదమ్మా, టార్గెట్ కల్వకుంట్ల ఫ్యామిలీ. అసలు మీరు రాజకీయాలు ఉన్నప్పుడు మీ కోడ్ భాష, మీ భాష ఈడీ కేసు అమ్మా ఇది. ఇది ఎవరు, ఇది తివార్ జైలు అంటే ఏంది? ఇది మామూలు పక్కన ఉన్న రూరల్ పోలీస్ స్టేషనా? ఇది రూరల్ పోలీస్ స్టేషన్ అంటే జిల్లా పోలీస్ స్టేషన్, లేకపోతే తెలంగాణ చెర్లపల్లి జైలు, చంచల్గూడ జైలు అంటే అది వేరు. తిహార్ జైలు ఎవరుంటారమ్మా? ఎవరుంటారు? కరుడు కట్టిన వాళ్ళు. కేసు ఎంత తీవ్రతను బట్టి జైలు ఉంటుంది. ఇప్పుడు ఇంతమంది మీద ఉన్నప్పుడు మీ మీద ఎందుకు వచ్చింది ఆ రూమరు? అది మీరు ఒక మహిళ సంవత్సరంలో 17 ఐఫోన్లు కొంటుందా చెప్పండి? మీరు ఒక సగటు మహిళ ఉద్యమం కన్నా ముందు మీ రెంటు హిల్ టాప్ దాంట్లో 12,000 ఉద్యమ సమయంలో, 10 yearsలో కొన్ని వేల కోట్లు. How is possible? మరి మాలాంటి మహిళలకు ఎందుకో ఈరోజు మాకు ఒక మామూలుగా సాధారణంగా జీవితం ఎందుకు గడుపుతున్నాం? ఎందుకు మా తమ్ముళ్ళందరూ రోడ్ల మీద తిరుగుతున్న ఉద్యోగాలు లేక, మాలాంటి మహిళలందరూ ఎందుకు కోటీశ్వరం కాలేకపోయినాం? లక్షాధికారి కూడా కాదు కదా. మరి మీకు ఎట్లా పాసిబుల్ ఎట్లా అవుతుంది? ఓ 25 లక్షల వాచ్ పెట్టుకొని, కోటి రూపాయల డైమండ్ పెంట్ పెట్టుకొని, చెవులకు కోటి రూపాయల డైమండ్ కమ్మలు ఎట్లా వచ్చినాయి? బిజినెస్ ఏం మాకేంది బిజినెస్ చేస్తామంటారు, ఏం బిజినెస్ మాకు కూడా చెప్పండి.
అంటే ఇప్పుడు కొన్ని నిన్న నుంచి కూడా కొన్ని ఫ్లెక్సీల మీద ఒక వర్డ్ మాత్రం చాలా కాంట్రవర్సీ అవుతుంది. ఏంటంటే నిందితురాలు కాదు కాబట్టే నిప్పులా బయటకు వచ్చింది, ఇంకా కాంగ్రెస్ పార్టీకి చుక్కలే అని.
ఏం చుక్కలు అంటే ఈమె వాళ్ళ అయ్య వల్లనే కాదు, ఈమె ఏం చేస్తుందండి? ఏం చేస్తుంది ఈమె? అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జైలుకు పంపించిరా చుక్కలు జీవించడానికి? కడిగిన ముత్యమా అంటే నీకు సిబిఐ క్లియర్ చార్ట్ ఇచ్చేసి పంపించిందా? 10 లక్షలు కూడా కట్టాలి, పాస్పోర్ట్ అందులో పెట్టాలి, 15 రోజులకు ఒకసారి కోర్టుకు పోయి రావాలి. సిగ్గుండాలి వాళ్ళకి మాట్లాడడానికి. ఇవన్నీ నాన్సెన్స్ మాటలు మాట్లాడొద్దు ఎవ్వరు కూడా. కడిగిన ముత్యం ఎప్పుడో నీ కోర్టులు అంత అయిపోయిన తర్వాత కవిత క్లీన్ చిట్, కవిత ఏ తప్పు చేయలేదు అన్నప్పుడు కడిగిన ముత్యం అనుకోవాలి. అది వేస్ట్ మాటలు అవన్నీ. ఇలా స్వాగతాలు పలకడము నాకు అసహ్యం వేస్తుంది. ఒక మహిళలు జైలుకి వెళ్ళడం అంటే ఒక మహిళగా బాధపడతా, ఎందుకంటే ఒక తివార్ జైలు చూద్దాం దలుచుకుంటేనే మనకు భూబంప్స్ వస్తాయి. అలాంటి సిచ్యువేషన్ గుండె ధైర్యం మెచ్చుకోవచ్చు ఆ విషయంలో. ఎందుకంటే ఎంత గుండె ధైర్యం లిక్కర్ స్కామ్ చేస్తారు చెప్పండి. లిక్కర్ దందా చేయాలంటే అది మామూలు విషయమే చెప్పండి. మహిళల మనోభావం, తెలంగాణ ఆత్మగౌరవం ఎప్పుడు కూడా మీరు పిల్లల విద్యార్థులు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు మొత్తానికి మొత్తం బీఆర్ఎస్ పైన గట్టి టార్గెట్ పెట్టారు, ఆ ప్లాన్ ప్రకారమే జరిగింది అంటున్నారు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పంపించారమ్మా జైలుకి? ఈడీ అనేది రేవంత్ రెడ్డి గారి చేతిలో ఉందా? ఇవన్నీ ఉందా అని నేను అడుగుతున్నా. రేవంత్ రెడ్డికి ఏం పని లేదమ్మా? ఈమె జైలుకు పంపిస్తే ఆయనకి ఏమైనా వస్తుందా? ఒక ఆడబిడ్డగా అయ్యో పాపం అంటారు. కేసు ఈడీలు అనేది కోర్టు చూసుకుంటుంది. మీరు ఏ విషయానికి ఉన్నా కూడా రేవంత్ రెడ్డికి కవిత కేసు ఏం సంబంధం? బీజేపీ వాళ్ళకి సంబంధం, వాళ్ళకి ఇప్పుడు అవసరము. ఇలా బీజేపీ బీఆర్ఎస్ ఒకటని తెలిసిపోయింది. నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర సమితి ఎప్పుడైతే తీసేయరో తెలంగాణ సెంటిమెంట్ పోయింది. బీఆర్ఎస్ అనేది మోడీ కాళ్ళ దగ్గర పెట్టి బావు బావమరుదులు 6-7 రోజులు ఢిల్లీలో ఉండి కూర్చొని మీ తెలంగాణ ఆత్మగౌరవము మొత్తం మోడీ కాళ్ళ దగ్గర పెట్టేసి వచ్చిర్రు కాబట్టి ఇలా బెయిల్ వచ్చింది.
అంటే రెండు ఇప్పుడు తొత్తులుగా మారాయి అంటారు.
ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని ఎవడిగో ఏమా ఏమీలు వచ్చారు. కాంగ్రెస్ పార్టీని ఎవరు ఏం చేయలేరు, ఇట్లా ఇట్లా టచ్ కూడా చేయలేరు ఎవరు. ఎందుకంటే 120 సంవత్సరాల చరిత్ర పార్టీ 50-60 సంవత్సరాల అధికారంలో ఉంది.
ఇప్పుడు కవిత గారు మరి ఇప్పుడు జైలు నుంచి బయటకు వచ్చారు, అంటే బెయిల్ మీదే వచ్చారు, ఇంకా నిందితురాలా కాదా అనేది కూడా ప్రూవ్ చేయలేదు.
మనం ప్రూవ్ చేయలేదు. మనం కూడా కోర్టులో నడిచేటప్పుడు మనం కూడా అనడానికి లేదు కదా. నువ్వు వెళ్ళినావు వచ్చినావు, నిరూపించుకోవాల్సింది నువ్వు, తీర్పియాల్సింది కోర్టులు. కాబట్టి గౌరవం ఉంటుంది.
అంటే నేనేంటో చూపిస్తాను అనే సవాల్ విసురుతున్నారు.
మీ యాక్టివిటీస్ మీరు ఏం చూపిస్తుంది ఆమె? ఇగో ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఎవరైనా మాట్లాడతారు అట్లా, నేనేదో చూపిస్తా అప్పుడు చూపించు. ఏం చూపిస్తావు? ఎవరి మీద చూపిస్తావు? నేను అడిగేది అడిగే నీ వల్లనే ఇలా బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతుంది. అభద్రతా భావంతో గెలిచిన ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఎందుకు చూస్తున్నారు?
ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారు? అక్కడ బిడ్డనే కరెక్ట్ లేదు. ఒక కుటుంబాన్ని సరిదిద్దుకోలేని కేసీఆర్ గారు మాకెట్లా భరోసా ఇస్తారు, మేము ఎట్లా నియోజకవర్గ ప్రజలకు భరోసా ఇవ్వాలని చెప్పేసి ఎవరైనా ఆపాడా? వెళ్ళిపోతే వెళ్ళిపోండి అని చెప్తారు. దొరల పాలన కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం టైం వేస్ట్. మీరు ఇంకో పథకాల గురించి మాట్లాడుర్రి, లేకపోతే తెలంగాణ ఎట్లా డెవలప్ చేద్దాం అనుకున్నావు, ఇవాళ ఎంతమంది నిరుద్యోగ సమస్యలు ఎట్లా, వాళ్ళ గురించి ఏముందమ్మా చరిత్ర? ఇలా ఇప్పుడు ఆ రకంగా అయినా సంచలనమే కేసు, ఇవాళ రిలీజ్ అయినా మొత్తం టీవీలో ఏదో దేశాన్ని ఉద్ధరించినట్టు అన్ని పేపర్ టీవీ ఛానళ్ళ ఫుల్ పబ్లిసిటీ, అది కూడా వాళ్ళకు కలిసి వచ్చేదే కదా. ఇవాళ అంత ఈజీగా ఏం జనాలు మర్చిపోరమ్మా. బతుకమ్మగా నిన్ను ఒక ఆడపడుచుగా, ఒక తెలంగాణ బ్రాండ్గా నిన్ను ఒక బతుకమ్మ అన్నారు. బతుకమ్మ ఒక మహిళల మనోభావాలను నువ్వు ఎక్కడ దెబ్బతి, ఇంకా వేరే దందా చేయాల్సింది, చేయనోళ్ళు ఎవరు లేరు కదా. ఇప్పుడు ఇంకా వేరే బిజినెస్లు చేయొచ్చు, ఏమైనా తప్పులు అయితే చాలామంది ఇప్పుడు జీవిత గారు కూడా కొన్ని చెక్కు బౌన్స్లు అయినాయి, అట్లాంటివి మనకు పెద్ద సమస్య కాదు. మా విషయంలో మనం ఎవరు కూడా పట్టించుకోము. లిక్కర్ అనేది మా మహిళల మనోభావాలకు దెబ్బతీసేది. ఒక భర్త తాగి ఇంటికి వస్తుండంటేనే బా మా ఆయన తాగుతుండని మా అమ్మలకు తెలిస్తే ఎంత బాధపడతామని ఉండేది. ఇవాళ ఒక చీప్ లిక్కర్ దాంట్లో నువ్వు అంటే తెలంగాణ కాదు మహిళలందరూ చావాలనే కదా, వాళ్ళ కుటుంబాలు నాశనం కావాలన్నట్టే కదా అనేది తెలంగాణ ప్రజలు అనుకుంటారు, మనం అనేది కాదు. ఇప్పుడు ఎవరైనా కాబట్టి నిన్ను స్వాగతిస్తారా, నిన్ను రిసీవ్ చేసుకుంటారా, ఏం చేసుకుంటారా అది తెలంగాణ ప్రజలు నిర్ణయిస్తారు. నేను నువ్వు నిర్ణయించేది కాదు అక్కడ. ఇలా స్వాగతం పలకడానికి ఏం దేశాన్ని ఉద్ధరించి వరల్డ్ కప్ తెచ్చినావా ఏమన్నా? నీకు స్వాగతం పలకనీకి పట్టుకుంటే నీ మోచేతి నీళ్ళు తాగి మీరు మీ గవర్నమెంట్లు ఉన్నప్పుడు 10 రూపాయలు ఆశపడి తిన్నోడు ఎవడంటే వాడు డబ్బులు కొట్టుకుంటాడు, వాడు సంబరాలు చేసుకుంటాడు, మీకు తోడు ఎందుకు చేసుకుంటాడు? వాస్తవానికి నేను ఒకటే అడుగుతాను సిస్టర్ మిమ్మల్ని, ఇవాళ ఒక జైలుకి వెళ్ళి వచ్చిన ఆడదాన్ని కుటుంబం కూడా కరెక్ట్ రిసీవ్ చేసుకోదు, చేసుకుంటుందా చెప్పండి?
చేసుకో అంటే ఇక్కడ కూడా ఏమంటారు, రుజువులు చూస్తారు కదా!
రుజులు కాదు, నువ్వు ఏ తప్పు చేసినా ఏం తప్పు చేయకపోయినా నువ్వు జైలుకు పోయేసి వచ్చిందంటే ఇంట్లో సరే మొగడంటే గుండెలో పెట్టుకుంటాడో, సరే పిల్లలంటే పెట్టుకుంటారు, కుటుంబంలో ఒక జైలుకు పోయి వచ్చిందంటే ఒక వెరైటీగా చూస్తారు, నింద అనేది ఉంటుంది.
ఉంటది. ఒక నింద పడతది. ఒక నింద ఒక నింద అనేది.
నువ్వు నీ తప్పు చేసినావా ఏం చేసినావా అనేది కాదు అక్కడ, నీ మీద ఒక ఆరోపణ వచ్చింది, రిజీవ్ చేసుకోవాల్సిన బాధ్యత మీది. దానికి కారణం రేవంత్
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.